హాయ్ అండి, ఈవేళ దొండకాయ కూర చేద్దాం మనం. దొండకాయలు పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ మాత్రం చింతపండు తీసుకున్నాను. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కూర చేయడానికి కావాల్సిన నూనె. ఇప్పుడు ముందర ఈ దొండకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ ఇలా చీలికల కింద కట్ చేసుకోవాలి. ఇలా దొండకాయలన్నీ ఇలా చీలికల కింద కట్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిని గిన్నెలో వేసి కుక్కర్లో పెట్టాలి. కొద్దిగా నూనె వేసి కుక్కర్లో అయితే తొందరగా మగ్గిపోతాయి, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇందులో రెండు గ్లాసులు వాటర్ పోయాలి. ఈలోపు మనం పోపు వేయించుకుందాం. మూకుడు దీనిపైన పెట్టుకోవాలి. కొద్దిగా వేడెక్కే వరకు హై పెట్టాలి. స్పూన్ ఆయిల్ వేయాలి. పోపు సామాన్లన్నీ ఇందులో వేసేయాలి. అర టీ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేయాలి. చింతపండు కూడా ఇందులో వేసేయాలి. చిటికెడు పసుపు కట్టేద్దాం, ఇంకా వేగిపోయింది. తగినంత ఉప్పు. ఇది చల్లారిపోయిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ అయిపోయేప్పుడు కట్టేయాలి. ఇప్పుడు ఈ మిరపకాయలు చల్లారిపోయాయి, మిక్సీ పెట్టేద్దాం. అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసేసుకున్నాం. కుక్కర్ చల్లారిపోయింది, తీసేద్దాం. మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆ నీళ్ళు ఎగిరిపోయే వరకు మగ్గపెట్టాలి. ఒకసారి స్పూన్ ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కింది.
లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలాగా రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మగ్గిందేమో చూద్దాం. మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసేయాలి. ఒక స్పూను రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇలా వన్ మినిట్ మగ్గబెట్టి తర్వాత దింపేయాలి. ఇంకా అయిపోయినట్టే కూర అయిపోయింది. వన్ మినిట్ ఇప్పుడు దింపేద్దాం. ఇలా బౌల్లోకి తీసేద్దాం. దొండకాయ తినడానికి చాలామంది ఇష్టపడరు, కానీ దీన్ని ప్రయోజనాలు తెలిస్తే అందరూ తింటారు ఎక్కువగా. ఇది దీంట్లో B one, B two, B three, B nine వంటి విటమిన్లు ఉన్నాయి. తర్వాత ఇందులో జింకు, పొటాషియం, కాల్షియం వంటి పోషకాలు కూడా ఉన్నాయి. ఇది మధుమేహం తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత రక్తహీనత కూడా తగ్గుతుంది. బరువు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. దీని ప్రయోజనాలు తెలిస్తే అందరూ వారానికి ఒకసారైనా దొండకాయ తినడానికి ఇష్టపడతారు. ఇలా చేయాలి. వారానికి ఒకసారి తిన్నా కూడా మంచిదే ఇది. ఈ దొండకాయలో షుగర్ని నియంత్రించే గుణం ఉంది కాబట్టి షుగర్ పేషెంట్స్ వారానికి ఒకసారైనా ఈ దొండకాయ కూర తినాలి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.